అనవసరంగా ఎవరికీ ఫోన్ చేయని ప్రసాద్ ఆ రోజు చెల్లెలకి ఫోన్ చేశాడు అందులోను రాత్రి ఏడు గంటలకు చేయటంతో ఆశ్చర్యపోయింది శ్రావణి హలో అన్నయ్య చెప్పు శ్రావణి నాన్న ఉదయం నుంచి కనిపించడం లేదు ఆ ఏదైనా ఊరు వెళ్ళారేమో ఏ ఊరు వెళ్ళలేదు సెల్ ఫోన్ కూడా ఇంట్లోనే వదిలిపెట్టి వెళ్ళారు ఆయన బయటికి వెళ్లే చోట్లన్నీ వెతికాను అన్నాడు కంగారుగా ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా ఎప్పటిలాగే నాన్నకి అమ్మకి పొద్దున ఏదో గొడవ జరిగిందట దానికి అలిగి వెళ్ళిపోయాడు అవునా అంతా తలరాత ప్రతిరోజు వాళ్ళిద్దరికీ ఏదో ఒక గొడవ లేనిదే నిద్ర పట్టదు అన్నాడు ఆవేదనగా సరే అన్నయ్య నేను ఆయన ఇప్పుడే బయలుదేరి వస్తున్నాం అని ఫోన్ ఆఫ్ చేసింది శ్రావణి కృష్ణమూర్తి రైల్వేలో ముప్పై ఐదేళ్లు ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు ఇద్దరికీ ఇద్దరు పిల్లలు కొడుకు ప్రశాంత్ కోడలు కవిత కూతురు శ్రావణి అల్లుడు శ్రీధర్ నలుగురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లే మల్టీనేషనల్ కంపెనీల్లో ఉద్యోగస్తులు శ్రావణి భర్త అత్తమామలతో బేగంపేటలో ఉంటుంది ప్రశాంత్ మణికొండలో భార్యతో తల్లిదండ్రులతో కలిసి ఉంటున్నాడు ఇప్పుడు కవితకి నాలుగో నెల రిటైర్ అయిన దగ్గర నుండి కృష్ణమూర్తికి శారదకి అస్సలు పడడం లేదు ప్రతి చిన్న విషయం దగ్గర అభిప్రాయ భేదాలతో మొదలయ్యే గొడవలు పెద్ద యుద్ధాలతోనే ముగుస్తున్నాయి ఈ మధ్య తల్లి తండ్రి గొడవలు విని విని ఎటూ చెప్పలేక అవస్థ పడుతున్నాడు ప్రశాంత్ కోడల కవిత నాకెందుకని మౌనంగా ఉండటానికి మనసొప్పక ఇద్దరికీ సర్ది చెప్తూ ఉంటుంది కృష్ణమూర్తికి షుగర్ బీపీ కొలెస్ట్రాల్ వంటి వయసుతో పాటు వచ్చే వ్యాధులు దండిగా ఉన్నాయి సంక్రాంతి సమయం పండుగకి అత్తాకోడలిద్దరూ కలిసి అరిసెలు లడ్లు చేశారు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్కి అరిసెలు లడ్డూ పెట్టి కృష్ణమూర్తికి జంతికలు ఓ ప్లేట్లో తెచ్చి ఇచ్చింది శారద నాకు లడ్డూ అరిసె ఇవ్వచ్చుగా అన్నాడు కృష్ణమూర్తి డాక్టర్ ప్రవీణ్ని పిలవమంటారా మీరేం తింటున్నారో ఆయనే స్వయంగా చూస్తాడు మీ షుగర్ లెవెల్స్ ఎందుకు తగ్గటం లేదో ఆయనకు అర్థమవుతుంది అంది శారద నిన్ను అనిగా చూడు నన్ను నేను అని బయటకు వెళ్ళిపోయాడు కృష్ణమూర్తి ఏంటమ్మా ఒక్క లడ్డు తిననంత మాత్రాన షుగర్ సడన్గా నార్మల్ అవుతుందా అన్నాడు ప్రశాంత్ ఆయన షుగర్ లెవెల్స్ ఎంత ఉన్నాయో నీకు తెలుసా హెచ్బిఏ వన్ సి పదికి చేరుకుంది ఆ విషయం ఆయనకి తెలుసు కదా తెలిస్తే నాకెందుకు ఈ గొడవ అని గదిలోకి వెళ్ళింది శారద సాయంత్రం కృష్ణమూర్తి ఇంటికి రాగానే కవిత మామయ్య మీకోసం షుగర్లెస్ లడ్డు చేశాను తిని చూసి ఎలా ఉందో చెప్పండి అని ప్లేట్లో పెట్టించింది థ్యాంక్స్ రా తల్లి నువ్వు ఒక్కదానివే నన్ను అర్థం చేసుకున్నావు అన్నాడు కృష్ణమూర్తి ఇలాంటి సంఘటనలు తరచూ ఇంట్లో జరుగుతూనే ఉంటాయి కాకపోతే కొన్ని కామెడీగా ముగిస్తే మరికొన్ని కోపతాపాలతో అంతమవుతాయి అలాంటిదే ఈరోజు జరిగింది దాంతో కృష్ణమూర్తి కోపంగా ఇంటి నుంచి వెళ్ళిపోయాడు సాయంత్రం ఇంటికి వచ్చిన ప్రశాంత్ విషయం తెలుసుకొని వెంటనే తండ్రి వెళ్లే ప్రదేశాలన్నీ వెతికి వచ్చాడు ఎక్కడా కనిపించకపోయేసరికి శ్రావణ్కి ఫోన్ చేశాడు శారద నిశ్చింతగా టీవీలో సీరియల్ చూస్తుంది ప్రశాంత్ కవిత మొహాల్లో కృష్ణమూర్తి ఇంకా ఇంటికి రాలేదన్న ఆందోళన టీవీ చూస్తున్న తల్లిని చూడగానే శ్రావణికి చిరాకేసింది అమ్మ నాన్న ఇంటికి రాలేదని మేమంతా కంగారు పడుతుంటే నువ్వేంటి కూల్గా టీవీ చూస్తున్నావు కొంచెం కూడా బాధ్యత బాధ లేకుండా అని టీపై మీద ఉన్న రిమోట్ తీసుకొని టీవీ ఆఫ్ చేసింది శారద లేచి ఎందుకే అంత గాబరా పడతావు ఆయనేం చిన్నపిల్లాడు కాదుగా తప్పిపోవడానికి ఇంటికి రాక ఎక్కడికి పోతాడు అంది ఏం మాట్లాడుతున్నావమ్మా నువ్వు మాట్లాడేది కొంచెమైనా బాగుందా ఆయన్ను ఎవరూ వెళ్ళమనలేదు వెళ్ళిన వాడు తిరిగి రాక ఏం చేస్తాడు ఏంటో నీ ప్రవర్తన విచిత్రంగా ఉంది అంది శ్రావణి విసుగ్గా ఏం చేయమంటావు ప్రతిదానికి అలుగుతూ గొడవపడుతూ ఇంటి నుంచి వెళ్తుంటే రోజూ ఆయన కోసం ఎడవమంటావా ఊరంతా తిరగమంటావా అంది శారద ఆవేశంగా ఆపమ్మ అయినా నాన్న ఇంట్లోంచి వెళ్ళేంతగా గొడవలు ఎందుకు వస్తాయి మీ మధ్య ఒకట రెండా ఎన్నని చెప్పమంటావు అయిన దానికి కాని దానికి కోపం తెచ్చుకొని రాద్దంతం చేస్తుంటే అదే జీవితం అయిపోయింది అంటుంటే ఉదయం జరిగిన సంఘటన గుర్తొచ్చింది శారదకు పొద్దున ప్రశాంత్ ఆఫీసుకు తయారవుతుంటే కవిత దోశలు వేయటానికి కిచెన్లోకి వెళ్ళింది కవిత నేతు దేశలు వేయి అన్నాడు ప్రశాంత్ కృష్ణమూర్తి వాకింగ్కి వెళ్ళొచ్చి స్నానం చేసి టిఫిన్ కోసం కొడుకుతో పాటు కూర్చున్నాడు శారద కిచెన్లోకి వెళ్ళి ఆయన కోసం నూనె లేకుండా దోశలు వేసి ఇచ్చింది శారద నాకు నోతి దోశలు వేస్తావా రోజూ చప్పిడి తిండి తిని తిని విసుకొస్తుంది అన్నాడు ఆయన మాటలను పట్టించుకోనట్టు లోపలికి వెళ్ళబోబోతుంటే నీకే చెప్పేది నేను చెప్పేది వినిపించుకోకుండా వెళ్తావేంటి రోజూ ఈ చప్పిడి తిండి నేను తినను అన్నాడు కోపంగా మీకు ఈ దోశలు వద్ద అయితే నాకు పని తప్పింది వీటిని నేను తింటాలేండి మోకాళ్ళ నొప్పులతో నిలబడి చేసుకునే పని తప్పించారు అంది శారద నవ్వుతూ అంతే కృష్ణమూర్తి కోపం ఆకాశం వైపు చూసింది ఆవేశంతో ఉగిపోతూ తిను బాగా తిను నీలాంటి జడాలే ఈ ఎండిపైన చప్పిడి తినేది అంటూ కోపంగా లేవబోతుంటే మామయ్య కూర్చోండి ఎందుకంత ఆవేశం నేను మీకు దోశలు వేస్తాను ముందు కూర్చోండి అంది కవిత ఇంట్లోను ఒక్కతివే తల్లి నన్ను అర్థం చేసుకుంది అన్నాడు కూర్చొని కవిత లోపలికి వెళ్ళి దోశ వేసి అందులో ప్రశాంత్ లంచ్ బాక్స్ కోసం చేసిన కూర పెట్టి మసాలా దోశ తెచ్చి ఇచ్చింది మా అమ్మగారికి మసాలా దోశ చూడగానే కృష్ణమూర్తి కోడల వైపు మెచ్చుకోలుగా చూసి రుచిగా ఉన్న దోశను ఆస్వాదిస్తూ తృప్తిగా తినలేచి తన గదిలోకి వెళ్ళి న్యూస్ పేపర్ చదవసాగాడు కోడళ్ళు కలిసి తింటుంటే కవిత ఏంటి మీ మా అమ్మగారికి ఏకంగా మసాలా దోశ తెచ్చే ఇచ్చావు నేను వద్దంటుంటే నువ్వు తెచ్చివ్వటం ఏమైనా బాగుందా అంది శారదా అత్తయ్య నేను నూనె లేని దోశలే వేసి ప్రశాంత్ కోసం చేసిన మిక్స్డ్ వెజిటబుల్ కూర అందులో పెట్టి మసాలా దోశ అని చెప్పాను కవిత వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఈ సూక్ష్మం నాకు తెలియట్లేదే అనుకుంది శారద మధ్యాహ్నం భోజనాలు అయిన తరువాత కవిత గదిలోకి వెళ్ళి పడుకుంది కృష్ణమూర్తి శారద హాల్లో కూర్చొని టీవీ చూస్తున్నారు ఉన్నట్టుండి టీవీ వాల్యూమ్ తగ్గించి శారద నీకంటే ముందు నేను పోతే ఏం చేస్తావు అన్నాడు నాకేంటండి మీరుండరనే బాధ తప్ప నెల నెల మీ పెన్షన్ డబ్బులు వస్తాయి ఊళ్ళోనే కూతురు అల్లుడు ఉన్నారు కొడుకు కోడలు కళ్ళ ముందు ఇంట్లోనే ఉన్నారు మనవడో మనవరాలు రాబోతుంది ఇంకెందుకు దిగులు అంది భర్తను ఉడికిద్దామని అంతే బేతాళం మళ్ళీ చెట్టు ఎక్కింది అంటే నేను ఎప్పుడు పోతానా అని చూస్తున్నావా అత్త ఎప్పుడు చూస్తుంది అరుగు ఎప్పుడు ఖాళీ అవుతుందన్నట్టుంది నీ బాలకం అంటూ పెద్ద పెద్దగా అరుస్తుంటే పాపం కవిత ఇప్పుడే పడుకుంది అరవకండి అంది శారద అయినా కృష్ణమూర్తి ఆపకపోయేసరికి పక్కనున్న పాత వీక్లీ తీసుకుని చూస్తుంటే నేను ఇక్కడ పిచ్చోడులా వాగుతుంటే నువ్వు పుస్తకం చదువుతావా అని భార్య చేతిలోని వీక్లీ లాక్కొని చింపి మూలకు విసిరేశాడు అబ్బా అరవకండి కవిత పడుకుందని చెప్తున్నా కదా అని చేతులు జోడించింది అయినా ఆపకపోతుంటే చిరాకొచ్చి గదిలోకి వెళ్లి మంచం మీద నడుము వాల్చింది కాసేపట్లో కన్ను మలిగింది సాయంత్రం కవిత కాఫీ తీసుకుని వచ్చి లేపేసరికి మెలకు వచ్చింది నాకు అప్పుడు చెప్పింది కవిత ఆయన ఇంట్లో లేడని అని చెప్పటం ముగించింది శారద కొడుకు కూతురు ఆశ్చర్యంగా వింటుంటే అల్లుడు శ్రీధర్ కల్పించుకొని ప్రశాంత్ జరిగిందేదో జరిగింది ఇప్పుడు మామయ్య ఎక్కడికి వెళ్ళుంటారో ఏమైనా ఐడియా ఉందా అని అడిగాడు అంతలో పక్కింటి పదేళ్ల కుర్రాడు బాలు ఇటువైపు పడ్డదని వచ్చి తీసుకువెళ్తూ కవితక్క మీ ఇంట్లో ఉండే తాతయ్య పార్కులో ఉన్నాడు అన్నాడు అందరూ ఆశ్చర్యంగా వాడివైపు చూశారు నిజంగానా సరిగ్గా చూశావా అంది కవిత అవును మీ ఇంట్లో ఉండే తాతయ్యే నేను ఇప్పటిదాకా పార్కు పక్కన గ్రౌండ్లో క్రికెట్ ఆడుకొని వచ్చాను వచ్చేటప్పుడు చూశాను అన్నాడు వెంటనే బావమరుదులిద్దరూ వెళ్ళి కృష్ణమూర్తిని సమాధానపరిచి ఇంటికి తీసుకువచ్చారు శారద కృష్ణమూర్తి ఒకరినొకరు బద్ద శత్రువుల్లా చూసుకున్నారు రాత్రి అప్పుడు ఏంటి నాన్న ఇది అమ్మ ఏదైనా తెలిసి తెలియక అంటే చూసి చూడనట్టు విని వినట్టు వదిలేయాలి కానీ ఇలా ఇల్లు వదిలి వెళ్ళటం అలగటం అరుచుకోవటం ఈ వయసులో మీకు బాగుందా అంది శ్రావణి అమ్మ నువ్వు కూడా నాన్న ఏదైనా అంటే కాసేపు మౌనంగా ఉంటే సరిపోతుంది పిల్లల మేమేదైనా గొడవలు పడితే పెద్దవాళ్ళగా మీరు సర్ది చెప్పాలి కానీ మన ఇంట్లో రివర్స్లో ఉంటుంది అసలే కవిత ప్రెగ్నెంట్ కూడా కాస్త అర్థం చేసుకోండి అన్నాడు ప్రశాంత్ భోజనం చేశాక కూతురు అల్లుడు వెళ్ళిపోయారు రాత్రి వచ్చా వీళ్ళతో పడలేం కవిత వయసైన కాలంలో కృష్ణ అనుకుంటూ అనుకుంటూ టీవీనో చూస్తూ కాలం గడపకుండా టామ్ అండ్ జెర్రీలా ఎప్పుడు ఈ గొడవలు ఏమిటి నాకు పిచ్చెక్కుతుంది ఇంకోసారి ఇలా జరిగితే మనమే ఎక్కడికైనా ట్రాన్స్ఫర్ చేయించుకొని వెళ్ళిపోదాం అన్నాడు ఆవేశంగా ప్రశాంత్ అలా అనుకు ప్రశాంత్ ఈ వయసులో పెద్దవాళ్ళిద్దరిని ఒంటరిగా వదిలి మన తోవన మనం వెళ్ళిపోతే వాళ్ళ బాగోగులు ఎవరు చూసుకుంటారు చిన్న వయసులో నువ్వు మీ చెల్లి ఎంత గొడవ ఉంటారు అప్పుడు మీ ఇద్దరిని వదిలి వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళారా లేక మిమ్మల్ని హాస్టల్కి పంపారా పెంచి పెద్ద చేసి ప్రయోజకులు చేయాలా అలాగే ఇది కూడా అంది కవిత ప్రశాంత్ వదిలిపలేదు ఇప్పుడు ఏమంటావు వాళ్ళిద్దరూ గొడవ పడకుండా ఉండాలి అంతే కదా అంది ఇకపై నేను చూసుకుంటాను మనసు పాడు చేసుకోకుండా నెమ్మదిగా నిద్రపో అంది అనునయంగా భర్తతో కవిత మర్నాడు ఉదయం ఎప్పటిలాగే ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నమయ్యారు ప్రశాంత్ టిఫిన్ తిని ఆఫీస్కి వెళ్ళాడు కొడుకుతో పాటు బ్రేక్ఫాస్ట్ తిని కృష్ణమూర్తి బయటకు వెళ్ళాడు కవిత శారద కలిసి టిఫిన్ తింటుంటే అత్తయ్య మార్కెట్ వరకు వెళ్ళొద్దాం రండి మధ్యాహ్నం భోజనానికి ప్రశాంత్ ఇంటికి వస్తా అన్నాడు బిర్యానీ చేయమన్నాడంది కవిత ఇవాళ ఏంటి కొత్తగా నన్ను రమ్మంటున్నావు ఈయన కానీ ప్రశాంత్ కానీ ఇంటికి కావాల్సినవన్నీ సూపర్ మార్కెట్కి వెళ్ళి తెచ్చేవాళ్ళు కాదా ఇంట్లో ఉంటే అదోలా ఉంది ప్రెగ్నెంట్ని కదా కాస్త రిలీఫ్గా ఉంటుందని ఒంటరిగా వెళ్ళటం ఎందుకని తోడుగా మిమ్మల్ని పిలిచాను అంది ఇద్దరు సూపర్ మార్కెట్కి వచ్చారు అక్కడ మనకు కావలసిన వస్తువులు ఎలా ఎంపిక చేసుకోవాలి ఎక్స్పైరీ డేట్ ఎలా చూడాలి కార్డు ఎలా ఉపయోగించాలి గూగుల్ పే ద్వారా డబ్బు ఎలా చెల్లించాలో వివరంగా అత్తగారికి నేర్పించింది కవిత వచ్చేటప్పుడు తోవలో ఉన్న లైబ్రరీకి తీసుకువచ్చింది అక్కడ డబ్బు కట్టి శారదని సభ్యురాల్ని చేసింది అక్కడ ప్రముఖ రచయిత్రల పుస్తకాలు అనేకం ఉన్నాయి శారదకు ఆ పుస్తకాలు చూడటంతో ప్రాణం లోచెచ్చినట్టయింది పెళ్లి కాకముందు ఎన్నెన్ని పుస్తకాలు చదివేదాన్నో తెలుసా అంది మీరు పుస్తకాలు చదువుతారా అత్తయ్య చదువుతారా అంటావేమిటి ఒకప్పుడు చిన్న పేపర్ ముక్క కనిపించినా వదిలేదాన్ని కాదు కథలు నవలలు చదువుతుంటే ఆకలి కూడా తెలిసేది కాదు ఆ కాలంలో సెల్ సెల్ఫోన్లు ఇంటర్నెట్లు యూట్యూబ్లు లేవు కదా నాకు కాలక్షేపమే పుస్తకాలు చదవటం ఆ రోజులే వేరు మరి ఇంకేంటి రోజు ఇక్కడికి రండి మీకు ఇష్టమైన పుస్తకాలు తెచ్చుకొని చదవండి ఖచ్చితంగా కవిత అని తన అభిమాన రచయిత్రల కథల పుస్తకాలు నవలలు తీసుకుంది ఇవాళ వంట నేను చేస్తాను ఇంటికి వెళ్ళాక వీటిని చదువుకోండి అంది కవిత ఇద్దరూ ఇంటికి వచ్చారు శారద తన గది లోపలికి వెళ్ళి నవల చదవటం మొదలుపెట్టింది పది నిమిషాలు విశ్రాంతి తీసుకొని కిచెన్లోకి వెళ్ళింది కవిత ఆ సమయంలో అటు వచ్చిన మామగారిని చూసి మామయ్య మీరు వంట బాగా చేస్తారని ప్రశాంత్ చెప్పాడు నిజమేనా అంది ఏదో తమాషాకి చెప్పుంటాడు బ్యాచిలర్గా ఉన్నప్పటి కదా అది పెళ్ళయ్యాక శారద నాతో టీ కూడా ఏనాడు పెట్టించలేదు అన్నాడు అయితే ఇవాళ వంట మీరే చెయ్యాలి అయ్యో నేను వంట చేస్తే ఎవరు తింటారమ్మా భయపడకండి మామయ్య మీకు వంట చేయటం నేను నేర్పిస్తాను నేను ఎలా చెప్తానో మీరు అలాగే చెయ్యండి చాలు మీ నమ్మకం ఏమిటో నేను ఎందుకు కాదనాలి అన్నాడు గదిలో నుంచి బయటికి రాకుండా నవలలో లీనమైపోయింది శారద మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చిన ప్రశాంత్తో పాటు అత్తగారికి మామగారికి భోజనం వడ్డించింది కవిత ఇవాళ స్పెషల్గా ఉందే బిర్యానీ అంటూ తల్లి కొడుకులు ఆస్వాదించుకుంటూ తిన్నారు ఏమీ మాట్లాడకుండా చేసింది ఎవరో చెప్పకుండా థ్యాంక్స్ అత్తయ్యా అంది కవిత మరుసటి రోజు శారదను బ్యాంకుకు తీసుకువెళ్ళింది కవిత బ్యాంకులో డబ్బు ఎలా డిపాజిట్ చేయాలో ఎలా తీసుకోవాలో ఏటీఎంలో డబ్బు ఎలా డ్రా చేయాలో నేర్పించింది అలాగే మా అమ్మగారికి యూట్యూబ్లో చూస్తే వంటలు ఎలా చేయాలో చెప్పింది ఇప్పుడు బ్యాంకు పనులు కూరలు తేవటం సూపర్ మార్కెట్లో సరుకులు తేవటం మొదలు ఆన్లైన్లో కరెంటు బిల్లు కట్టడం గూగుల్ పే ద్వారా డబ్బు చెల్లించటం అంతటితో ఆగకుండా ఆన్లైన్లో ఆర్డర్ చేయటం కావలసిన వస్తువులు ఇంటికే తెప్పించుకోవటం వరకు శారదే చూస్తుంది కవిత సూచనలతో ఇంట్లో రుచిగా వంట చేయటం పూర్తిగా నేర్చుకున్నాడు కృష్ణమూర్తి ఆ రోజు పెరిగిన డిఏ ఎరియర్స్ పెన్షన్లో రాకపోవటంతో కృష్ణమూర్తి కవిత నేను రైలు నిలయం వరకు వెళ్ళొస్తానమ్మా అని బయలుదేరబోతుంటే అది విని శారద వేగంగా గదిలో నుంచి వచ్చి మీ డిఏ ఎరియర్సు పెన్షనర్లకి రేపు వేస్తారట అంది పదిహేను రోజుల తర్వాత మాటలు కలిపిన శారద వైపు ఆశ్చర్యంగా చూసి నీకెలా తెలుసు అన్నాడు నిన్న సూపర్ మార్కెట్లో మీ కోలిగ్ రాజారావు గారు కనిపించి చెప్పారు అంది దగ్గుతూ అప్పుడు కిచెన్ నుండి కవిత మామయ్య ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య చూస్తున్నారు ప్రతిరోజు లైబ్రరీకి వెళ్ళి కథల పుస్తకాలు నవలలు తెచ్చుకొని చదువుతున్నారు అంతేకాదు ట్యాబ్లో తనకు నచ్చిన పుస్తకాలు ఆన్లైన్లో కొనటం చదవటం కూడా ఉంది అంది అలాగా వెరీ గుడ్ అని కిచెన్లోకి వెళ్ళి మిరియాల కషాయం తెచ్చి శారదకిచ్చి రాత్రంతా దగ్గుతూనే ఉన్నావు జలుబు కూడా ఉన్నట్లుంది అన్నాడు కవిత ఇప్పుడు కషాయం కాచావా నీకెందుకమ్మా శ్రమ అంది శారద నేను కాదత్తయ్య మామయ్య కాచారు ఇప్పుడు మామయ్య కాఫీ నుండి కషాయం వరకు వంటలన్నీ నేర్చుకున్నారు అంది ఈసారి ఆశ్చర్యపోవటం శారద వంతైంది అవునా ఈయనకు టీ పెట్టడం కూడా రాదే అంది కృష్ణమూర్తిని చూస్తూ అంతా కవిత కోచింగ్ అన్నాడు సరిగ్గా అప్పుడే శ్రావణి అది విని నిజమా అంది సంతోషంగా కవిత వైపు తిరిగి నిన్న అన్నయ్యకు ఫోన్ చేస్తే నిన్ను నాన్ స్టాప్గా పొగడలతో పొగడతలతో ముంచెత్తాడు ఇప్పుడు ఇంట్లో అమ్మా నాన్న మధ్య తగాదేళ్ళే లేవని చెప్పాడు ఏమావి చేసావు వదినా అంది శ్రావణి నేనేం చేయలేదు శ్రావణి మీకందరికీ మామయ్య అత్తయ్య గొడవ పడటం తగులాడుకోవటమే మాత్రమే తెలుసు కానీ నాకు వాళ్ళిద్దరి మధ్య ఉన్న అన్యోన్యత గురించి కూడా తెలుసు అన్యోన్యత మా అమ్మ నాన్న అలా ఉండటం మేమెప్పుడు చూడలేదే అన్నారు అన్నా చెల్లెలు ఐ లవ్ యూ అని పదిసార్లు చెప్తేనే అన్యోన్యత కానే కాదు తనకి ఇష్టం వచ్చింది తినడం తిననివ్వడం లేదని మామయ్య గారికి కోపం ఆయన షుగర్ బీపీ మనిషి ఇష్టం వచ్చినట్టు తింటే ఆయన ఆరోగ్యం ఏమవుతుందోనని అత్తయ్యకు భయం అంటే మామయ్య గారంటే అత్తయ్యకి ఎంత ఇష్టమో చూడండి అది ఎలా వ్యక్తపరచాలో ఆమెకి తెలియడం లేదు ఇక మామయ్య గారేమో అత్తయ్యకు బయట ప్రపంచం గురించి తెలియదనే అపోహ ఒకవేళ తను ముందుగా పోతే అప్పుడు ఏం చేస్తుందో అనే భయం అదే విషయాన్ని అత్తయ్యని అడిగారు ఆమె సరదాగా చెప్పిన జవాబు ఆయన సీరియస్గా తీసుకున్నారు అందుకే ఇల్లు వదిలి వెళ్ళారు నేను అత్తయ్యతో నిజంగానే మామయ్య మీకంటే ముందు పోతే మీకేం బాధ ఉండదా ఆయన ఇల్లు వదిలి వెళితే ఏం తిన్నారో ఎక్కడున్నారో అని బాధ వేయటం లేదా అని అడిగాను అందుకు అత్తయ్య ఆయన నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళలేరు కవిత నాతో గొడవ పడందే ఆయనకి పొద్దుపోదు నాతో మాట్లాడకుండా ఉన్న సందర్భాలు ఉన్నాయి కానీ నన్ను చూడకుండా ఏనాడూ ఉండలేరు చీకటి పడేలోగా ఎలాగూ వస్తారు నిద్రపోయే ముందు నా మొహం చూస్తేనే ఆయనకి నిద్రపడుతుంది పొద్దున లేచాక నా మొహం చూశాకే బయటకు వస్తారు ఆయన సంగతి నాకు బాగా తెలుసు ఖచ్చితంగా వస్తారు చూడు అయినా ప్రెగ్నెంట్ ఇవి నువ్వు వీటి గురించి ఎక్కువ ఆలోచించుకు అన్నారు అప్పుడు అర్థమైంది వీళ్ళిద్దరి మధ్య ఉన్న బలమైన ప్రేమ ఇంత అన్యోన్యంగా ఉన్న వీళ్ళ మధ్య ఎందుకు గొడవలు వస్తాయన్నాయని ఆలోచించాను అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ముప్పై ఆరేళ్ల పాటు మామయ్య ఉద్యోగంలో పగలంతా గడిపి వచ్చేవారు మిగిలిన కొద్ది సమయంలో కుటుంబ విషయాలు పిల్లల బాధ్యతలతో గడిచిపోయేది పెళ్ళైన దగ్గర నుంచి ఇల్లు వంట తప్ప మరో లోకం తెలియదు అత్తయ్య గారికి మామయ్య గారికి ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే పని లేకపోయినా బయట పనులకు మాత్రం ఇప్పుడు కూడా ఆయనే తిరగాల్సి వస్తుంది అత్తయ్య వంట పని అంటే ఇలా ఇద్దరు ఒకే పని ఎన్నో ఏళ్ళగా చేస్తున్నారు ఆ పని వాళ్ళకి ఇష్టమైనదే అయినా ఇప్పుడు బోరు కొడుతుంది ఒకే కాళ్ళు ముడుచుకొని కూర్చుంటే కాళ్ళు తిమ్మిర లెక్కుతాయి అదేవిధంగా ఒకే పనిని నిరంతరం చేస్తుంటే చేసే పని మీద ధ్యాస తగ్గుతుంది విసుగు కలుగుతుంది ఆ అసహనాన్ని సహజంగానే మన పక్కనున్న వాళ్ళ మీద చూపుతుంటాం అత్తయ్య మామయ్య కూడా అదే చేస్తున్నారు మనం లగేజీ ఎక్కువసేపు పట్టుకోవాల్సి వస్తే చెయ్యి మార్చుకుంటాం ఇలా ఎప్పుడు ఒకే పనిని చేసే వాళ్ళలో ఒకలాంటి శూన్యత ఏర్పడుతుంది దాని నుండి బయటపడాలంటే లగేజీ ఓ చేతి నుంచి మరో చేతికి మార్చుకున్నట్టే వీళ్ళిద్దరి పనుల్లో మార్పు చేశాను ఇప్పుడు బయట పనులన్నీ అత్తయ్య గారు చేస్తున్నారు ఆమెకిష్టమైన పుస్తకాలు స్వేచ్ఛగా చదువుకుంటున్నారు మామయ్య గారు కూడా ఒకప్పుడు తనకిష్టమైన వంటని ఇన్నేళ్ల తర్వాత కొత్త కొత్తగా చేస్తూ రిలీఫ్గా ఫీల్ అవుతున్నారు ఇదే సీక్రెట్ అని కవిత కవిత మాటలు విన్న శ్రావణి శ్రీధర్ ప్రశాంత్ నవ్వుతూ క్లాప్స్ కొడుతుంటే వాళ్లతో పాటు చేతులు కలిపారు కృష్ణమూర్తి శారద నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి థ్యాంక్ యూ